హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి, టోటల్ మా ఫ్యామిలీ ఉండాలి, ప్రపంచం మొత్తం బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇగో మత రెండు రెండు కర్రీలు ఇప్పుడు కాదు, మా మేడం చపాతీలు చేస్తుంది.
ఒకటి మటను, చపాతీలు, తలకాయ.
ఇగో తలకాయ చేసి పెట్టుకుంది.
అంటే వాళ్ళు ఎవరు తినరు కాబట్టి తలకాయ.
అయ్యో మేము తినం కాబట్టి తలకాయ ఆమె గురించి చేసి పెట్టుకుంది. సరే చేసుకొని
నాకు మటను, చికెను, చేపలు నాకు ఏవి నచ్చాయి. అంటే తింటాను, నాకు అంత ఇష్టంగా తినను. కానీ తలకాయ మాత్రం అది 3 రోజులు కానీ మంచిగా ఇష్టంగా తింటా.
మటన్ ఇగో మాకేమో మటన్ ఉడుకుతుంది.
వాళ్ళు తలకాయ ఉండదు, తలకాయ తినరు వాళ్ళు, అందుకే మటన్.
వాళ్ళదేమో తలకాయ. మా బిడ్డ తినది,
ఒకటి చపాతీ ఎవ్వరు తినరు వాళ్ళు.
మా చిన్న బిడ్డ తింటుంది, మా పెద్ద బిడ్డ తినది, నా కొడుకు తినడు, ప్లస్ నేను తినా. వాళ్ళిద్దరికి మాత్రం అంతగానం వండుకున్నారు. అగో ఎంతగానో వండుకున్నారు చూడు.
అంతగానం ఏం లేదు.
ఒక తలకాయ, ఒక తలకాయ మా అంటే కిలో ఉంటుంది కదా ఫ్రెండ్స్, కిలో అయితే ఉంటుండొచ్చు కదా, మినిమం కిలో అయితే ఉంటుంది కదా, ఉంటుంది.
ఉంటుంది.
మేము అర్ధ కిలో మటన్ ముగ్గురికి, హాఫ్ కేజీ. అలా మసాలాలు గిసాలాలు ఇప్పటిదాకా నూరిరేమో, నూరిరా ఈ రోట్లో నూరిరిగో, ఈ రోట్లో నూరిర్రు మసాలాలు, అది మసాలాలన్నీ నూరిరు, దాంట్లో కలిపిర్రు.
రోట్లో నూరడం,
గరం మసాలా, ఇలాయచి, లవంగా, చెక్క, దాల్చిని వేసిర్రు.
లవంగా, చెక్క అన్నీ.
రెడీ చేస్తుర్రు, చపాతీలు రెడీ చేస్తుర్రు. తెల్లగా దాని ముఖంలాగానే కాలుతున్నాయి,
తెల్లగాలకుంటే ఎట్లా కాలుతాయి?
తెల్లగానే కాలుతున్నాయి అన్న. ఇక బోకులన్నీ తోమి పెట్టుకున్నారు.
మేము వంట బండ చిన్నగా ఉంది ఫ్రెండ్స్, ఇక్కడనే పొయ్యి ఇక్కడనే.
షింకు ఖాళీ ఉన్నది, బోకులన్నీ తోమి పెట్టుకున్నది. చపాతీలు రుద్దుతూ ఉన్నది, వాటిని మాలిష్ చేస్తున్నది ఒకటి. నాకు పిషి పిషి పాపం అవి ఎంత బాధపడుతున్నాయి చపాతీలు.
అబ్బా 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 అబ్బా, నువ్వు బాధపడుతున్నా అవి బాధపడుతుంది.
నా మీదే చెత్తుతున్నది, నా మీదే చెత్తుతున్నది నాకు ఒకటి చూడకు, కింద వేస్తే మీద వేస్తున్నది, మీద వేస్తే కింద. అవి మళ్ళీ పెంచ మీదకి వెళ్ళి తిప్పు తిప్పేస్తున్నది. అగో ఎంత బాధపడుతుంది ఆ పిండి పాపం.
అది బాధపడుతూనే కదా మన పొట్ట నిండేది.
అయ్యో ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తిమీరకి ఇంతగానం తెచ్చుకుంటారా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, ఇగో ఇంతగానో మా ఫ్రెండ్స్ కట్టలు కట్టలు కొత్తిమీర 2 కట్టలు తెచ్చుకున్నది.
ఉండాలి.
నవ్వుతారు ఎవరన్నా.
కొత్తిమీర పచ్చడి తినాలి, మంచిది.
పచ్చడి చేస్తావు. ఇగో మెంతెం కూర తెప్పి పెట్టుకుంది, మళ్ళీ మెంతెం కూర తెచ్చుకుంది. ఇగో
మా ఇంట్లో ఆకుకూరలు ఎక్కువ ఉంటాయి. ఇంకోటి చెప్పాలా, మునగాకు.
అగో మునగాకంట.
మునగాకు మునగాకు పచ్చడి పిల్లలకు మంచిది. పిల్ల ఎదుగుదలకి, పిల్లలకు ప్రోటీన్. పచ్చడి కూడా చేసి పెడతాను. పచ్చడి ఊరు నుంచి తెప్పించిన మేము.
అదే ములక్కాయ చెట్టు దాకు.
మునగాకు
ఏ నిమ్మకాయలు చూడండి ఎంతగానం పెట్టుకుందో, ఏమేమో పెట్టుకుంటుంది. సూరకాయలు పెట్టుకుంది.
మరి ఇంట్లో అన్ని కూరగాయలు.
ఏమేమో పెట్టుకుంటుంది, ఏమో చేస్తుంది, కథలు కథలు పడుతుంటుంది.
పచ్చళ్ళ డబ్బులు మాత్రం నిండిపోయినాయి.
ఓ పచ్చళ్ళు వద్దనగా కూడా కొంటా ఉంటారు. అదొక పచ్చడి కొంటారు, ఇదొక 1 2 3 లెక్క పెట్టండి ఫ్రెండ్స్. 1 2 3 4 5 6, 6 చిన్న డబ్బలు, 3 7, 7 ఉన్నాయి ఫ్రెండ్స్.
రెండు మామిడికాయ పచ్చళ్ళు, ఒకటి ఆవకాయ.
7 పచ్చడలు అంటే ఏ పచ్చడి వేసుకుని తినాలా?
అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినాలి.
ఒక్కొక్క
అప్పటికప్పుడు ఎప్పుడైనా కూరగాయలు లేవనుకో, ఆకలి అయింది, వేడివేడి అన్నం వండుకోవాలి, పచ్చడి వేసుకోవాలి, తినాలి.
అది నూనె పెడుతున్నావా చపాతీలకి?
నూనె.
అవి చేయొద్దా పుల్కలు?
పుల్కలు రెండు చేసిస్తాను.
నూనె పెట్టుకుంటే పుల్కలు చేస్తే మంచిగా మంచిగా ఉంటుందిగా. అయిపోయిందా మటన్? అయిందా?
అయిపోయింది.
చపాతీ కూడా అయిపోయినాయా?
చపాతీలు ఇంకొక నాలుగు అయితే అయిపోతుంది.
నాలుగా?
నాలుగు చపాతీలు చేస్తే అయిపోతుంది.
నాలుగు చపాతీలు చేసి అయిపోతాయా? కానీ మంచిది ఫ్రెండ్స్ మా ఆవిడ. ఏమో ఎవరు ఎట్లనో కానీ నా ఎవరు ఏమనుకుంటారో మాకు తెలియదు కానీ
నాకు
ఓపిక చాలా ఉన్నది.
తలనొస్తుంది ఫ్రెండ్స్ ఇవాళ సండే కదా.
ఓపిక ఎక్కువ ఉంటుంది దేనికైనా కానీ. నేను చెయ్యా, నేను నాతోటి కాదు, కూడదు అనదు. ఇంక చేసి అమ్మ అంటే కథం.
అందుకే మా ఆయన రాదు, అర్ధరాత్రి 12 గంటలు లేచి చాయ్ పెట్టంటాడు.
నాకు చాయ్ తాగడం అలవాటు ఫ్రెండ్స్. నేను చాయ్ తాగుతా 12 గంటలు, ఎందుకంటే నేను లారీ నడిపిస్తా కాబట్టి మధ్యాహ్నం మధ్యాహ్నం మాకు చాయ్ తాగడం అలవాటు ఉంటుంది నైట్లో. కాకపోతే నాకు నిద్ర రాదు. నిద్ర రాకపోతే చాయ్ పెట్టి లేపుతా, నిద్రలోకి వెళ్ళి లేపి కూడా చాయ్ పెట్టి పెట్ట అంటే చాయ్ లేస్తుంది. నేను పెట్టా అంటది ముందు. పెట్టండి నేను సపడాగా సరే పెట్టకపో అని అనుకో, ఏమనుకుంటుందేమో మళ్ళీ లేస్తుంది. లేచి మళ్ళీ చాయ్ పెట్టి లేవు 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 చాయ్ తాగు చాయ్ తాగు అంటది. ఇదొకటి మంచిగా ఉన్నది అలవాటు.
నాకు ఫస్ట్
ఎవరు ఎట్లున్నారో కానీ మా ఇంట్లో అయితే మాత్రం 12 కానీ 1 కానీ నేను లేచి నాకు చాయ్ తాగుడు అలవాటు.
నాకు ఫస్ట్ కోపం వస్తుంది, అబ్బా నిద్రకి లేపిండు అనిపిస్తుంది. మళ్ళీ పాపం అయ్యో చాయ్ తాగి అలవాటు ఉంది ఏదో ఒక కప్పే కదా పెట్టేసి ఏమవుతుందని మళ్ళీ లేచి చాయ్ పెట్టిస్తాను. ఆయనతో పాటు నేను కూడా కొద్దిగా తాగుతా.
ఒకదాని మీద ఒకటి పెడుతున్నావు, ఒకటి నువ్వు ఒకటి నేనా?
అవును.
చపాతీ పిండి అంటున్నా నేను.
చపాతీలే, ఒకటి నువ్వు ఒకటి నేను.
ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఒత్తుతున్నావు వాటిని. అంటే ఒకదాని మీద ఒకటి ఇది చేస్తారా అట్లా?
మెత్తగా ఉంటాయి చపాతీలు.
ఆహా.
చపాతీలు మంచిగా పొంగుతాయి, మెత్తగా ఉంటాయి.
అచ్చా.
అందుకే.
ఇట్లా ఒకటి పెట్టి చేయనికి రాదా?
వస్తుంది కానీ మంచిగా ఉండదు అట్లా. ఇట్లా చేస్తే మంచిగా పొంగుతుంది, మెత్తగా ఉంటాయి చపాతీలు. పెద్ద మనుషులైనా
అంటే ఒకదాని మీద ఒకటి అందుకే పెడుతుర్రా? అంటే ఇప్పుడు పోలేలు చేస్తారు కదా మన పప్పు పోలేలు మనత.
పెద్ద ఆ పిండి మనం బాగా మెత్తగా విసికి ఒక గంట సేపు నానబెడతాం కదా.
ఇది ఈ పిండేనా మైదా పిండా?
ఈ పిండి గోధుమ పిండి.
గోధుమ పిండా లేకపోతే మైదా పిండా?
మైదా పిండితో పెడతాం కానీ మైదా పిండితో చేయొద్దు, గోధుమ పిండి.
పోలేలు, పెద్ద పెద్ద పోలేలు చేస్తాం చూడు మన దగ్గర.
పోలేలు. గోధుమ పిండి.
ఇప్పుడు మైలారం పోతుంటే చేయమా మనం?
అవునవును, గోధుమ పిండి. మన చేనులో పండిన గోధుమలు కాబట్టి మంచిగా వస్తాయి, జిగి బాగుంటుంది, మెత్తగా వస్తాయి.
ఈ పిండి రాదా?
ఈ పిండి రాదు. పిండి ఏదంటే మనం దుకాణంలోకి వెళ్ళి తెచ్చుకుంటాం కాబట్టి అంత టేస్ట్ ఉండదు.
చేస్తారు కదా మళ్ళీ ఈ పిండి తెచ్చి కూడా. ఆహా.
మనము గుడి దగ్గర తిన్న పోలేలు ఎట్లుంటాయి చూడు, ఈడ మన ఇంట్లో చేసిన పోలేలు ఎట్లుంటాయి.
ఎట్లా ఏడపాయలు పోదామండి అరే సంక్రాంతికి?
పోదాం పోదాం.
ఉం?
పోదాం పోదాం, ఏడపైన అమ్మవారి దగ్గరికి పోదాం.
పోదామండా? సుతం మటన్ తెరు కుచ్చు కుచ్చు అంటున్నది. మెల్లగా చేయగలదా?
కాల కాల.
అమ్మని పొగలు వస్తుంది. అరే బాబరే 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 బాబరే, టమ్ము టమ్ము అంటున్నది అది.
ఆల్మోస్ట్ అయిపోయింది. అట్లా నూనె పైకి తేలితేనే కూర టేస్ట్ ఉంటుంది.
నన్ను చూడు నన్ను చూడు అంటున్నది అది.
సరిపోదా మీకు అందరికీ నలుగురికి?
ఫ్రెండ్స్ చెప్పు, సరిపోతుంది.
ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు, కొంచెం చేసుకోండి ఫ్రెండ్స్. ఏదో పేదోళ్ళం చిన్న వీడియో చిన్నగా పెట్టినాం, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూ చాలామంది కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, కొంచెం చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసుకుంటున్నారు కదా, మేము మంచిగా వీడియోస్ మీకు అందిస్తాము, మాకు కూడా కొంచెం సపోర్ట్ ఉంటుంది. అరే మా సబ్స్క్రైబర్లు మంచిగా మాకు సపోర్ట్ చేస్తారని మేము కూడా చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇంకా మా చపాతీలు, మటను, తలకాయ ఎలాగుందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ మర్చిపోకండి ఫ్రెండ్స్. Please friends, bye.